శుభోదయం. Welcome to morning news. ముఖ్యాంశాలకు వచ్చేసరికి మూడు దశల్లో సర్పంచ్ ఎన్నికలు పాత రిజర్వేషన్ ప్రకారమే జరగనున్నట్టుగా సమాచారం. 50% రిజర్వేషన్ మించకూడగా ఆలోచన చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం. ఈ కార్ రేసులో కేటీఆర్ అరెస్టుకు రంగం సిద్ధం, గవర్నర్ విచారణకు ఓకే తెలిపిన జిష్ణుదేవ్ వర్మ. అదేవిధంగా బీఆర్ఎస్ లో గుబులు, ఓవైపు ఓటమి, మరోవైపు KTR arrest. KCR farm house దాటి వచ్చే పరిస్థితి లేదు. హరీష్ పార్టీ పగ్గాలు స్వీకరించాలని ఆలోచన చేస్తుండు. బీఆర్ఎస్ అస్తవ్యస్తంగా తయారైపోయింది. దీనికి సంబంధించి ఓకే యా మూడు దశల్లో సర్పంచ్ ఎన్నికలు అన్ని జిల్లాల్లోనూ ఇదే ప్రక్రియ. వెంటనే జాబితాను అందించాలి రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని. ప్రభుత్వానికి చెందిన డెడికేటెడ్ కమిషన్ నివేదిక 50% మించకుండా రిజర్వేషన్లు ఉండేలా రిపోర్ట్. నేటి రిపోర్టును క్యాబినెట్ ఆమోదం. రేపటికల్లా రిజర్వేషన్లు పూర్తి. రేపటికల్లా రిజర్వేషన్లు పూర్తి చేసి ఆలోచన చేస్తా ఉన్నారు. వచ్చే నెలలో సర్పంచ్ ఎన్నికల నోటిఫికేషన్ 11వ తేదీలోపు వెలువడే అవకాశం, పాత రిజర్వేషన్ల ప్రకారమే అంటున్న పంచాయతీరాజ్ మినిస్ట్రీ సీతక్క. దానికి సంబంధించిన విశేషాలు మనం కొంచెం లోతుగా విశ్లేషణ చేద్దాం. రైట్ అంటున్నారా? ప్రభుత్వం వద్దకు డెడికేషన్ కమిషన్ నివేదిక 50% మించకుండా రిజర్వేషన్లు ఉండేలా రిపోర్ట్. నేడు నివేదికను కేబినెట్ ఆమోదం పూర్తి. రేపటికల్లా రిజర్వేషన్లు పూర్తి. మూడు దశల్లో సర్పంచ్ ఎన్నికలు అన్ని జిల్లాల్లో ఇదే ప్రక్రియ. వెంటనే జాబితాను ఆమోదించాలి రాష్ట్ర ఎన్నికల కమిషన్ రాణి కుముదిని. మూడు దఫాలుగా నిర్వహిస్తామంటున్న డీజీపీ. ఓకే, ఇక్కడ వచ్చే ఎన్నికల్లో నోటిఫికేషన్ 11వ తేదీలోపు వెలువడే అవకాశం ఉంది. పాత రిజర్వేషన్లతోనే ఎన్నికలు మంత్రి సీతక్క. ఇందిరా మహిళా శక్తి విజయాలు. ఆ పాత రిజర్వేషన్ అంటే డిసెంబర్ 11వ తేదీలోపు నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉంది. డిసెంబర్ 9 వరకు 2 సంవత్సరాల విజయోత్సవాల సభ తరువాత 11వ లోపు నోటిఫికేషన్ వెలువడే అవకాశం ఉందని ముందుగా సర్పంచ్ ఎన్నికల అనంతరం ఎంపీడీసీ జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించనున్నట్లు తెలిపారు. ప్రభుత్వం తరఫున 27%, పార్టీ తరఫున 42% రిజర్వేషన్ కల్పిస్తామని ఆ మంత్రి సీతక్క చెప్తా ఉన్నారు. ఏదైతే బీసీలను రాజ్యాధికారం వైపు తీసుకెళ్లాలన్న లక్ష్యంతో కాంగ్రెస్ పార్టీ శత విధాల ప్రయత్నం చేసినప్పటికీ బీఆర్ఎస్ బీజేపీ ఆడిన డ్రామాలో తెలంగాణ బీసీ బిడ్డలు పావులుగా మారిపోయారు. అయినప్పటికీ హైకోర్టు సూచన మేరకు, హైకోర్టు ఇచ్చిన తీర్పు మేరకు హైకోర్టు తీర్పు మేరకు 42% కాకుండా 27% ఇచ్చే అవకాశాలను చూస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఇకపోతే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి DJ Tillu DJ Tillu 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 మూగపోయినట్టున్నాడు. KTR విచారణకు గవర్నర్ ఓకే. ఫార్ములా ఈ కేసులో ప్రాసిక్యూషన్ ఎట్టకేలకు అనుమతి. ఛార్జ్షీట్ దాఖలు చేసేందుకు ఏసీబీ ఏర్పాట్లు. కేటీఆర్ A1 గా నిరుడు డిసెంబర్ 19న కేసు ఈ ఏడాది జనవరి 9, జూన్ 16న ప్రశ్నించిన ఏసీబీ. మొత్తం 10 మందిపై అభియోగాలు, 1000కి పైగా డాక్యుమెంట్లతో ప్రభుత్వానికి 78 పేజీల రిపోర్ట్. ఫార్ములా రేస్తో హెచ్ఎండిఏ నిధులు 54.89 కోట్ల నిధులు దుర్వినియోగం, సంస్థకు 75.88 కోట్ల నష్టం. క్విడ్ ప్రోక్రో ద్వారా బీఆర్ఎస్ కు 44 కోట్ల ఎలక్టోరల్ బాండ్లు. చట్టం తన పని తాను చేసుకపోతుంది. కేటీఆర్ విచారణకు అనుమతిలో లేట్ ఎందుకైంది? మహేష్ గౌడ్. రేవంత్ కేసీఆర్ మధ్య లోపాయకారి ఒప్పందం. కేటీఆర్ విచారణ గవర్నర్ అనుమతి రావద్దని సీఎం కోరుకున్నారు. ఈ నోటి బండితో పంచాయతీ. ఇది కక్ష సాధింపే కాంగ్రెస్ కోడిగుడ్డుపై ఈకలు పీకుతుంది. నీకేం బాధనే? నీ గుడి మీద ఈకలు లేవు, కోడిగుడ్డు మీద ఈకలు లేవు, నీకేందే? BRS working president KT Ramarao mister DJ Tillu ఈ కార్ రేసు ఉచ్చు బిగుసుకుంటుంది. ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్నటువంటి ఆయనను విచారించేందుకు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఎట్టకేలకు గురువారం అనుమతించారు. ఇది బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో జరిగిన వ్యవహారంపై విచారణ జరిపి ఏసీబీ కేటీఆర్ ను విచారించేందుకు అనుమతి కోరుతూ సెప్టెంబర్ మొదటి వారంలోనే ప్రభుత్వానికి ప్రతిపాదన పంపింది. అనంతరం ఆ ఫైల్ గవర్నర్ ప్రభుత్వం పంపింది. ఏసీబీ నివేదికను సేకరించి ఆధారాలను క్షుణ్ణంగా పరిశీలించిన గవర్నర్ ఈ కేసులో కేటీఆర్ ను ప్రాసిక్యూషన్ చేసేందుకు తాజాగా గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఆ తరువాయి భాగం ఆయనను మరొకసారి విచారణ చేసిన తర్వాత అరెస్టు రంగానికి సిద్ధంగా ఉన్నట్టుగా మనకు సమాచారం వస్తా ఉన్నది. కేటీఆర్ చేసిన తప్పులకు శిక్ష అనుభవించాల్సిన పరిస్థితి వస్తా ఉంది. అంటే తప్పులు మీన్స్ 55 కోట్లు ఆ సంస్థకి ఇస్తే 44 కోట్ల ఆ సంస్థ వీళ్ళకి ఎలక్టోరల్ బాండ్ల రూపంలో ఇచ్చిందట. మళ్ళా అరెస్టు పై ప్రచారం. ఫార్ములా ఈ కార్ రేస్ లో కేటీఆర్ అరెస్ట్ చేస్తారంటూ కొన్ని నెలలుగా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుండగా తాజాగా ఛార్జ్షీట్ విషయంలో గవర్నర్ ఆమోదం లభించడంతో ఇక ఆయన అరెస్టు తర్వాయి సోషల్ మీడియాలో వార్తలు చక్కర్లు కొడుతున్నాయి. ఇప్పటికే పలుమార్లు విచారణ, అదే రాదే కేసు నమోదు. బీఆర్ఎస్ లో గుబులు గుబులు, ఓవైపు ఓటమి, మరోవైపు కేసులు. ఫార్ములా ఈ కార్ రేసులో కేటీఆర్ అరెస్టు తప్పదని కేఆర్ ఆడా. స్థానిక సంస్థల్లో పార్టీని నడిపించేది ఎవరని అంతర్మథనం. దేశంలో పేదలకు దేశమంతా సన్నబియ్యం ఇయ్యండి అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి తోటి చెప్పినట్టుగా తెలుస్తుంది. బహిరంగ మార్కెట్లో దానివల్ల స్థిరత్వం ఉంటుంది, దానివల్ల పీడిఎస్ రైస్ రీసైక్లింగ్ జరగదు. అదనంగా 10 లక్షల మెట్రిక్ టన్నుల బాయిల్డ్ రైస్ కోటా పెంచాలి, కస్టమ్ మిల్లింగ్ బియ్యం వ్యవధి పొడిగించాలి కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి తోటి సీఎం రేవంత్ రెడ్డి.
ఇకపోతే ఫిజికల్ ఇంటెలిజెన్స్ సిటీగా హైదరాబాద్ 8 వారాల పైలట్ ప్రోగ్రాం అమలుకు నిర్ణయం. సీఎం రేవంత్ రెడ్డితో అనలాగ్ ఏఐ సీఈఓ కీప్మన్ భేటీ. ఫ్యూచర్ సిటీలో నార్త్ ఈస్ట్ కేంద్ర అనుబంధం భవనాల నిర్మాణానికి భూమి కేటాయిస్తాం. తెలంగాణ నార్త్ ఈస్ట్ కనెక్ట్ ఫెస్టివల్లో సీఎం రేవంత్ రెడ్డి. ఓకే, ఐబొమ్మ రవిని అరెస్ట్ చేసిరుగా, ఐబొమ్మ క్లోజ్ అన్నారుగా, మళ్ళీ ఒకటి వచ్చిందట ఐబొమ్మ 1. ఆన్లైన్ లో పుట్టుకొచ్చిన మరో కొత్త వెబ్సైట్. ఇమ్మడి రవి జైల్లో ఉండగానే ప్రత్యక్షం, నిందితుడి అనుచరుల పనేనా అని పోలీసుల అనుమానం. ఐబొమ్మ రవి ఆర్థిక లావాదేవీలపై ఆరా. రాష్ట్రపతి గవర్నర్లకు గడువు విధించలేమంటున్నారు. బిల్లులపై నిర్ణయానికి వారం టైం పడుతుందని రాజ్యాంగ విరుద్ధం అని చెప్తా ఉన్నారు. బిల్లులు వారు నిరవధికంగా పెండింగ్ లో పెట్టడం సరికాదు. అలాంటి సమయంలో కోర్టులు పరిమితంగా జోక్యం చేసుకోవచ్చు. డీమ్డ్ అసెంట్ అనే విధానం రాజ్యాంగంలో లేదు. రాష్ట్రపతి గవర్నర్ల అధికారాలను కోర్టు లాక్కోలేదు. గడువుపై సుప్రీంకోర్టు ఒపీనియన్ వెల్లడి. టెర్రరిస్టుల కన్నా మేధావులే డేంజర్. సుప్రీంకోర్టులో ఐఎస్జిఎస్పి రాజు వాదనలు. ఢిల్లీ అల్లర్ల కేసులో నిందితులు దాఖలు చేసిన బెయిల్ పిటిషన్లపై విచారణ. భారత్ కు 5th generation fighter jet రాబోతా ఉంది. స్టెల్త్ టెక్నాలజీ, స్టెల్తేనా ఇది? స్టెల్తే. పూర్తి టెక్నాలజీ ఇచ్చేందుకు సిద్ధమన్న రష్యా. ఇండియాలోని తయారీకి సహకారం. Su-75 checkmate సైతం ఇవ్వడానికి ఓకే. ఇండియా ఏది అడిగినా ఇస్తాం. దుబాయ్ ఎయిర్ షో 2025లో రోస్టెక్ CEO. Nitish అనునీయులు బీహార్ సీఎంగా ప్రమాణ స్వీకారం చేస్తున్నా 2 సంవత్సరాల తర్వాత నన్ను పీకేస్తారు అని చెప్తా ఉన్నాడు. హిడ్మాకు కన్నీటి వీడ్కోలు. శోకసంద్రమైన పువ్వార్తి. మృతదేహాన్ని చూసి గుండెలవిసేలా విలపించిన గిరిజనం. ఒకే చేతిపై హిడ్మా, ఒకే చితిపై హిడ్మా దంపతుల అంత్యక్రియలు. పొరుగు గ్రామాల నుంచి తరలి వచ్చిన జనం. 18 హిడ్మా, ఆయన భార్య రాజే ఎన్కౌంటర్. హిడ్మా దంపతుల అంత్యక్రియల్లో గ్రామస్తులు. 50 సంవత్సరాలు ఉండేయట హిడ్మాకు. వాళ్ళ ఊళ్ళే 800 మంది ఉంటారట. వాళ్ళ ఊళ్ళే 800 మంది ఉంటారట. 400 మంది మావోయిస్టులు చేసారట. ఒక బలమైన వ్యవస్థ, డబ్బులు సంపాదించే వ్యవస్థ కాదు హిడ్మా. నక్సలిజాన్ని అట్లా మొత్తం పునాది, బేస్ పునాది చేసేసిండు. పోలీసుల నిర్బంధంలో తిరుపతి రాజురెడ్డి వారిని కోర్టులో ప్రవేశపెట్టాలి. ఏపీ హైకోర్టులో హేబియస్ కార్పస్ దాఖలు. వారిద్దరూ మా వద్ద లేరు పోలీసులు. ఎన్కౌంటర్ అవుతారు. దానం కడియంకు మరోసారి స్పీకర్ నోటీసులు. ముగిసిన ఎమ్మెల్యేలు పోచారం, అరెకపూడి గాంధీ విచారణ పూర్తయిన 8 మంది ఎమ్మెల్యేల ఎంక్వైరీ. సుప్రీంకోర్టు తీర్పు నేపథ్యంలో స్పీకర్ నిర్ణయంపై సర్వత్రా ఉత్కంఠ. నిపుణులు న్యాయ సలహాలు తీసుకుంటున్నామన్న సభాపతి.
మార్నింగ్ న్యూస్ చూస్తున్న ప్రేక్షకులందరూ మరొక మారు మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరని. Thank you, thank you, thank you. Interest లేదు.